నమస్కారం. శ్రీ saibaba జీవితం, బోధనల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనని పూజనీయ సాధువు యొక్క అద్భుత ప్రయాణంలో మునిగిపోదాం. శ్రద్ధతో కూర్చోండి, ప్రారంభిద్దాం. shiridi saibaba మత సరిహద్దులను దాటిన ఆధ్యాత్మిక గురువు saibaba ఇన్ పైటట్ సాసిబైట్ ప్రాంతంలో మహారాష్ట్రలో జన్మించారు. ఆయన ప్రారంభ జీవితం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఆయన హిందూగా పుట్టారా లేక ముస్లింగా పుట్టారా అనే విషయం ఎవరికీ తెలియదు. saibaba కూడా ఈ వివరాన్ని ఎప్పుడూ వెల్లడించలేదు. 16 ఏళ్ల వయసులో saibaba షిరిడి అనే చిన్న గ్రామానికి చేరుకున్నారు. అక్కడ ఆయన సాధారణమైన నిరాడంబరమైన జీవితాన్ని ప్రారంభించారు. ఆయన వేప చెట్టు కింద ధ్యానంలో సంవత్సరాలు గడిపారు. ఆధ్యాత్మిక జ్ఞానోదయంపై దృష్టి సారించారు. మొదట్లో గ్రామస్తులు అనుమానించారు. కానీ ఆయన కరుణ, అద్భుత కృత్యాలు త్వరలోనే వారి హృదయాలను గెలుచుకున్నాయి. saibaba ద్వారకామాయి అని పిలిచే శిథిలావస్థలో ఉన్న మసీదులో నివసించేవారు. అక్కడ ఆయన అనేక అద్భుతాలు చేశారు. రోగులను నయం చేశారు, జ్ఞానాన్ని అందించారు, తన భక్తులకు మార్గనిర్దేశం చేశారు. ఆయన బోధనలు శ్రద్ధాత్మక సబూరి అను నొక్కి చెప్పాయి. ప్రజలను ధర్మబద్ధమైన జీవితాన్ని గడపమని, ఇతరులకు సహాయం చేయమని మరియు అంతః శాంతిని పెంచుకోమని కోరేవారు. saibaba యొక్క ప్రత్యేక అంశాలలో ఒకటి వివిధ మత నేపథ్యాల నుండి వచ్చిన వారిని ఐక్యం చేయగల సామర్థ్యం. హిందువులు, ముస్లింలు, ఇతర మతాలకు చెందిన వ్యక్తులు ఓదార్పు, మార్గనిర్దేశం కోరుతూ ఆయనను సందర్శించేవారు. ఆయన తరచుగా హిందూ, ఇస్లామిక్ గ్రంథాల నుండి ఉటంకించేవారు. అన్ని నమ్మకాల పట్ల గౌరవాన్ని చూపించేవారు. saibaba జీవితం సరళత, ఆధ్యాత్మికతల మిశ్రమం. ఆయన తెల్లటి కాఫ్ని ధోతి, గుడ్డ టోపీ ధరించేవారు. సత్కార్ని పట్టుకునేవారు. భిక్షాన్నంపై జీవించేవారు. ఆయనకు తక్కువ ఆస్తులు ఉన్నప్పటికీ ఆయన అనేక మంది జీవితాలు సుసంపన్నం చేశారు. అనిగోకు సెంబట్ అక్టోబర్ 5న saibaba తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టారు. అయితే ఆయన వారసత్వం ఇప్పటికీ వర్ధిల్లుతోంది. షిరిడి ఒక పుణ్యక్షేత్రంగా మారింది. ఏటా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తోంది. వారు ఆయన ప్రేమ, ఐక్యత, నిస్వార్థం అనే సందేశానికి ఆకర్షితులై ఆయన ఆశీస్సులను కోరుకుంటారు. అయితే saibaba జీవితంలోకి ఒక చిన్న పరిచయం ఇది. ఆయన బోధనలు కాలాతీతమైనవి, నమ్మకంతో, ఓర్పుతో, కరుణతో జీవించమని మనకు గుర్తు చేస్తాయి. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నన్ను కలిసినందుకు ధన్యవాదాలు. తదుపరిసారి వరకు జాగ్రత్తగా ఉండండి, ఆశీర్వదించబడండి.